ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ప్రథమోధ్యాయము. అయితే ఎవరైతే ఆత్మానాత్మ వివేకం కలిగి పరమ వైరాగ్య ధురంధరుడై సమాధి షట్క సంపత్తి కలిగి వేదాంత శాస్త్ర విచారణ తత్వజ్ఞానము కలిగిన ప్రజ్ఞాన నేత్రుడు శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపాన్ని అపరోక్షంగానే చూస్తూ ఉన్నాడు. తనకంటే వేరైనది కాదు అన్నట్లుగానే చూస్తూ ఉన్నాడు. వాని జన్మము మాత్రమే ధన్యమైనది. నిత్యానంద పదవి యందు ఉంటూ ఉన్నాడు. అలా కాకుండా వివేకమైన జ్ఞానము లేక అజ్ఞా అట్లా కాకుండా ఉండేవారు వివేక జ్ఞానము అంటే ఆత్మేది అనాత్మ ఏది, సత్యమేది అసత్యమేది అనే విషయంలో ఎటువంటి వివేకం లేనివారు ఆ జ్ఞాన కుహరాలలో పడిపోయి కొట్టుకుంటూ భాగ్యము లేనటువంటి దరిద్రులాగానే మందభాగ్యులై శ్రీ గురుభాస్కరుడు అంటే సూర్యునులా ప్రకాశించేటువంటి శ్రీ గురు పరబ్రహ్మమును శ్రీ గురుమూర్తిని దేదీప్యమానుడే ప్రకాశిస్తూ ఉన్నప్పటికీ వాడిని చూడలేరు. అంతేకాదు వాని యొక్క ఆ గురుదేవుని యొక్క మరి పాదాశ్రయణము అనేది చేయలేరు, వారిని ఆశ్రయించలేరు. ఏ విధంగా అంటే సూర్యోదయం అవుతూ ఉన్నప్పటికీ కూడా గ్రుడ్డివాడు ఆ సూర్యప్రకాశాన్ని ఎలా చూడజాలలేకపోతాడో అలాగే ఈ మందభాగ్యుడైనటువంటి అసత్య వస్తువునందు అంటి ఉన్నవాడు, స్థిరముగాని తత్వాన్ని నమ్మి ఉన్నవాడు ఈ తత్వజ్ఞాన ప్రకాశాన్ని ఎప్పటికీ పొందలేడు. పొందలేకపోవడానికి కారణం ఏంటి అంటే గురుస్వరూపాన్ని యొక్క విషయాన్ని తెలియకనే ఉంటూ ఉన్నాడు అని ఈ విధంగా తెలియజేస్తూ కులానాం కులకోటినాం తారకస్తత్ర తక్షణ అతస్తం సద్గురుం జ్ఞాత్వా త్రికాళామభివాదయేత్. శ్రీ గురుదేవుడు ప్రణవతారక మంత్ర స్వరూపుడై ఏ విధంగా ఉంటున్నాడు అంటే మనకు శృతి వాక్యం చెప్తూ ఉన్నది, స్వయం తీర్త్వా పరాం స్తారయేత్ అంటే తాను తరించి ఇతరులను కూడా తరింపజేయాలి. అటువంటి మంత్రస్వరూపుడు ప్రణవ మం మంత్రస్వరూపుడు ప్రణవ తారక మంత్రస్వరూపుడు. ఏ విధంగా ప్రణవము అంటే నాద బిందు కలములకు అతీతమైనటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అదే ఓంకారనాదం. ఆ నాదాన్ని ఆసరా చేసుకొని తారక మంత్రాన్ని తన యొక్క రకం, తను ఏ రకానికి చెందినవాడు అంటే తనను తాను తరింప చేసుకున్నప్పుడు తన రకమేమి? పరమాత్మ రకమే తన రకము, అంతకుమించి మరొక భిన్నమనేటువంటిది లేదు అనే తత్వాన్ని తెలిసి మంత్రస్వరూపుడే ఏ విధంగా మననం త్రాయతే ఇది మంత్ర, ఏ మంత్రాన్ని పదే పదే మనం మననం చేస్తున్నామో అది మనల్ని రక్షించేదై ఉండాలి. ఆ విధంగా ఆ రక్షణ అనేటువంటిది ఏంటి? భవనాశ స్థితుల నుండి రక్షింపచేయగలగాలి. ఏది మంత్రము? ఎటువంటి మంత్రము? ప్రణవ తారక మంత్రము. సర్వవ్యాపకమైనటువంటి నిశ్శబ్ద జనిలో నిండి నిబిడీకృతమైనటువంటి సర్వవ్యాపకమైనటువంటి ఆ నిశ్శబ్దమునందు నిశ్శబ్దం బ్రహ్మముచ్యతే. ఆ బ్రహ్మము చెప్పబడినటువంటిది ఏంటి అంటే ఆ నాదమే. ఆ నాదమే ప్రణవనాదము, ఓంకారము. ఓంకారాతీతమైనటువంటిది పరబ్రహ్మస్వరూపము. అయితే అటువంటి తత్వాన్ని బోధించేవాడు తారకము అంటే తాను తరించి తను ఎటువంటి తారక మంత్రాన్ని అనుసాన అనుసంధానం చేసి ఆ యొక్క మంత్రాన్ని సిద్ధింపజేసుకొని ఆ మంత్రం ద్వారా తన యొక్క అనుసంధానం మార్చి ఆ అనుసంధానం ద్వారా తను అనుగ అనుగమించి తను చేరవలసినటువంటి స్థితికి చేరుకున్నప్పుడు ఆ మంత్రమే తనను రక్షిస్తుంది. ఎక్కడి నుండి? మళ్ళీ కూడా చావు పుట్టుకలు అనే లేని స్థితి నుండి ఆ ఆ లేని స్థితికి చేరుస్తుంది. చావు పుట్టుకల స్థితి నుండి చావు పుట్టుకలు రానటువంటి ఉపాధి రహితమైనటువంటి స్థితికి చేరుస్తుంది. అటువంటి మంత్రాన్ని బోధించేటువంటి వాడు శ్రీ గురుదేవుడే. శ్రీ గురుదేవుడు అంటే ఎటువంటి ఐశ్వర్య సంపన్నుడు? జ్ఞానైశ్వర్య సంపన్నుడు. ఆ జ్ఞానైశ్వర్యం ద్వారా ఆయన పొందవలసిన వస్తువులను పొంది ఆయనను ఆశ్రయించినటువంటి వారికి ఆయన యొక్క ఐశ్వర్యం ద్వారా వారికి ఆ యొక్క జ్ఞాననేత్రము తెరిపింపజేసి జ్ఞానము ద్వారా వాళ్ళను పయనింపజేసి ఆ పయనించడానికి సిద్ధించినటువంటి వస్తుతత్వము పరబ్రహ్మతత్వమే కాబట్టి ఆ మంత్రత్వము ఆ మంత్రస్వరూపుడైనటువంటి శ్రీ సద్గురుదేవుడు తను తరించి ఇతరులను తరింపజేస్తూ ఉన్నాడు. అందుకే మనకి స్మృతి ప్రమాణం ఏమని చెప్తూ ఉన్నాం? స్వయం తీత్వా పరం స్థారయే, తాను తరించి ఇతరులను తరింపజేయవలయును అన్నట్లుగానే సర్వ సంతరణ సామర్థ్యోపేతుడై సర్వాలను కూడా సంతరించి దాటివేసి అను దానిని అధిగమించి దానికి సమర్థత కలిగిన వాడే తన యొక్క సన్నిధానమున ఉన్న వారిని దర్శనము చేతనే తన యొక్క కులజులను ఇతర వంశజులను శరణు పొందిన తరువాత సమస్త ప్రాణికోటులను కూడా తరింపజేస్తూ ఉన్నాడు.
ఏ విధంగా తమ యొక్క సన్నిధానమున ఉన్న వారిని, తన సన్నిధానము తను ఎక్కడున్నాడు? పరమాత్మ సన్నిధానములో. మరి ఇతరుడు తనను ఆశ్రయించినప్పుడు వాడు కూడా తన సన్నిధానమందే ఉన్నాడు. తన సన్నిధానం ఏమైంది? పరమాత్మ సన్నిధానమే తన సన్నిధానం. తన సన్నిధానమునందే ఉన్నటువంటి వారిని దర్శనము చేత తన యొక్క కులజులను. ఎటువంటి కులజులు అంటే ఇక్కడ కులము అంటే మనం వర్ణాల దగ్గరకు వెళ్ళనక్కర్లేదు. ఏ భక్తి కులమైతే ఉన్నదో, ఏ మరి దైవికమైనటువంటి కుల దై కులమైతే ఉన్నదో, ఏ ఆధ్యాత్మిక కులమైతే ఉన్నదో, తన వాసనలను సంస్కరింపజేసుకొని మరి ఉన్నతంగా ఊర్ధ్వంగా పయనించగలిగిన కులం ఏదైతే ఉన్నదో అటువంటి కులస్తులను, అంటే తనను ఆశ్రయించినటువంటి భక్తి కులస్తులను వారిని అందరినీ కూడా ఉద్ధరించేస్తాడు. అంతేకాదు ఇతర వంశజులను కూడా, ఇంకా ఇతరత్ర దేహమే సత్యమని భావించుకొని ఒకవేళ గురువు వద్దకు చేరితే ఏదైనా లబ్ధి పొందుతామేమో, ఇంకేమో అభివృద్ధి వస్తుందేమో, కొన్ని క్రొత్త పదవులు వస్తాయేమో, ఉద్యోగాలు వస్తాయేమో అని ఆశ కొద్దీ పోయినటువంటి వారిని కూడా దారి మళ్లించి సత్యాన్ని ప్రబోధింపజేసి వారిని మళ్ళీ సత్య మార్గంలోనే పయనింపజేసి వాళ్ళు సత్యతత్వాన్ని పొందింపే చేస్తాడు. అదే ఇతర వంశజులు. అంతేకాదు ఇక సం శరణు పొందిన తరువాత తనను ఎవరైతే శరణు పొందుతారో, స్వామి నీవు తప్ప నాకు ఇంకెవరూ లేరు అని ఎవరైతే నువ్వేమి చేసినా నాకు మరి నేను నీకు సమర్పించి ఉన్నాను అని ఎవడైతే తనకు తాను దత్తత చేసుకుంటాడో, సమర్పణ చేసుకుంటాడో తనను తాను ఆ గురువుకి, అటువంటి సమస్త ప్రాణికోట్లను కూడా, అంటే ఇక్కడ ప్రాణికోట్లు అన్నప్పుడు మానవులు ఒక్కరే తరిస్తారా అంటే సంస్కారవంతమైనటువంటి వారు. ఎందుకు జడభరతుడున్నాడు, హరిణ రూపంలో కూడా జ్ఞానాన్ని మరిచిపోలేదు, కానీ హరిణ రూపంలో ఆయన తరించలేదు అనే విషయం మనకు తెలిసినది. అయితే శుకదేవుడు ఉన్నాడు, ఆయన చిలుక యొక్క రూపంలో ఉన్నా కూడా తరించాడు. శౌనకుడు ఉన్న శౌనకులు ఉన్నారు, వాళ్ళు శౌనకులు అంటే బాహ్యంగా మరి సారమేయాలు అంటే కుక్కలు అనే చెప్పబడుతుంది. మరి సూతుడు అంటే అన్య కులములో తక్కువ కులములో పుట్టినటువంటి వారు శూద్ర కులస్తులు అనే చెప్పబడుతుంది. మరి రాక్షస వంశంలో ఉన్నటువంటి వారు ఏది ప్రహ్లాదుడు, బలి, వీరంతా కూడా మహనీయులు. మరి అంతేకాదు కోతి జాతిలో ఉన్నటువంటి వాడు ఆంజనేయుడు, ఇంకా కూడా పక్షి జాతిలో ఉన్నటువంటి గరుత్మంతుడు, మరి నాగజాతుల్లో ఈ తక్షకులు వీళ్ళంతా కూడా మరి తరించిన వారే, శేషులు వీళ్ళంతా కూడా. అట్లాగే అనేక జాతుల్లో ఉన్నటువంటి వారు అందరూ కూడా దైవికమైనటువంటి తెలివున్న తెలివొక్కటే వాడికి అర్హత. ఆ దైవికమైనటువంటి నమ్మిక, తెలివి, ఆ భక్తి ఉన్నప్పుడు వాడు ఏ జాతి వాడైనా సరే గురుదేవుని ఆశ్రయించినప్పుడు గురువు ద్వారా వాడు ఉద్ధరింపబడతాడు. అటువంటి సర్వ ప్రాణికోట్లను కూడా తరింపజేస్తూ ఉంటున్నాడు శ్రీ గురుదేవుడు. ఈ వాక్యము చేత మనకి ఏమని తెలుస్తుంది అంటే శ్రీ గురుదేవుని యొక్క కర్తవ్యాన్ని గురించి తెలిపారు. అంటే తాను ఏ కులస్తుడైనా, ఏ మతస్థుడైనా, ఏ వర్గానికి చెందినవాడైనా, స్త్రీ అయినా, పురుషుడైనా, మందభాగ్యుడైనా, దరిద్రుడైనా, ఆర్థికవంతుడైనా, పదవి యందు ఉన్నవాడైనా, అన్య కులస్తుడైనా, ఇతర కులస్తుడైనా, మరి అనారోగ్యవంతుడైనా, ఇతర ఒకవేళ మనుష్యుడే అయి ఉన్నప్పటికీ కూడా వాడు జంతు చేష్టలు, మరి కుక్క చేష్టలు, మరి పశు చేష్టలు ఉన్నటువంటి వాడైనా కూడా, పక్షి చేష్టలు, సర్పచేష్టలు ఉన్నటువంటి ఆ చేష్టలు మానిపించి కూడా వానికి జ్ఞానాభివృద్ధిని చేయించి జ్ఞాన మార్గంలో పయనింపజేసి మరి జ్ఞానము ద్వారానే వాడు విజ్ఞానమయ శరీరముతోటి జ్ఞానాన్ని లుప్తం చేసుకొని విజ్ఞానమయంతో కూడినటువంటి సర్వాత్మనందు సంలీనమయ్యే స్థితిని పొందింపజేసేటువంటి వాడు శ్రీ సద్గురుదేవుడే అని తెలియజేస్తూ, అంతేకాదు ఇక్కడ శ్రీ గురుదేవుని యొక్క కర్తవ్యాన్ని తెలియజేశారనమాట ఈ విధంగా చెప్తూ. అంతేకాదు తాను మాత్రమే సంతృప్తి చెందినట్లయితే ఎవరికి లాభము? శ్రీ గురుదేవుడు అనే ఆయన సాధకుడు, మొట్టమొదట గురుడు కాకముందు సాధకుడు. ఆ గురుడు తన యొక్క సాధన చేత తను తరించిపోయి ఉన్నాడు. అయితే ఎవరికి లాభం? ఆయన మట్టుకే లాభం, అంతకు మించి లేదు. కానీ ఇతరులను కూడా ఎవరైతే ఉద్ధరించారో, జ్ఞాన మార్గోద్ధరణ, జ్ఞాన మార్గాన్ని అనుసరింపజేశారో అటువంటి మహానుభావులని సాక్షాత్తు ఈశ్వరునిచే పంపబడిన వారిగానే లేక స్వయముగా వచ్చిన వారిని గాను తెలియవలేను. ఎందుకు? మన సంస్కారం కోసం, మన భక్తి వాసన ప్రాబల్యం కోసం వచ్చినటువంటి మహనీయులు అని మనం తెలియాలి. లేదా సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే గురు రూపంలో వచ్చాడా, ఈయనను పరమేశ్వరుడే పంపించాడా మనల్ని ఉద్ధరించడానికి, మనల్ని తరింపజేయడానికి అనే భావన కలిగి ఉండాలి. ఆ విషయాన్ని తెలిసి ఉండాలి. అట్టివారు ఎటువంటి వారు? శ్రీ గురుదేవుడు లాంటి వారు అపార కరుణామయులు. ఎంత వాళ్ళ కరుణ ఎంతటిది అంటే ఇట్టిది ఒక కొలమానం కలిగినది, ఒక పరిమితము కలిగినది అనేది మనం చెప్పలేం. ఎందుకు? పరిమిత స్థితి కలిగినది అన్నప్పుడు అది అపరిమితమైనటువంటి ఆనందతత్వాన్ని పొందింపచేయలేదు కదా. అందుకనే దానికి ఒక కొలత లేదు. అపారవారం. సముద్రము నుండి ఎవడు ఎంత నీటిని తెచ్చుకోగలడో అంతే తెచ్చుకుంటాడు. ఒక పుణ్య గంగా నది ఉన్నది, ఆ నది నుండి ఎవడు ఎంత నీళ్లు తెచ్చుకోగలడో అంతే తెచ్చుకుంటాడు. వీడు తెచ్చుకున్న మాత్రాన గంగా నది తగ్గిపోతుందా? సముద్రం ఏమన్నా కాస్త లోపలికి పోతుందా? ఇంకదు.
అలాగే ఇక్కడ శ్రీ గురుదేవుని యొక్క కరుణ అపారవారమై ఎవడు ఎంతెంత భక్తి చిత్తముతో ఉన్నాడో అంతంత జ్ఞానవృద్ధి పొందుతూ ఉంటాడు. అక్కడ నుండి మనం తీసుకోవడమే ఆలస్యం. అయితే శ్రీ గురుని యొక్క తత్వం ఎట్లాంటిది అంటే పరోత్తారణమే, ఇతరులను ఉద్ధరించడమే తన యొక్క స్వభావము. అది ఆ స్వభావం ఎక్కడి నుండి వచ్చింది? తన గురువు తనకు నేర్పి పంపించింది. ఆ గురువు ఆ ముందరు గురువు నుండి నేర్చుకుని వచ్చింది. తను తరించడమే కాక తనను ఆశ్రయించిన వారిని తరింపచేసేటువంటిది పరంపరగా వస్తూ ఉంటుంది. అటువంటి వారే సద్గురువులు. సద్గురువులు అంటే సత్తునందు నిలబడినటువంటి మహనీయులు కాబట్టే సత్తుగురువులు. సత్తు అంటే సర్వసమర్థవంతమైనటువంటి సర్వవ్యాపక స్థితి. సత్యము సారము సత్తు, జీవము జవము సర్వము తానే అయి ఉన్నటువంటిదే సత్తు. ఆ స్వభావము ఆ విధంగా ఆ గురువులు అని చెప్పబడినటువంటి మహనీయులకి అది వారి పూర్వపు గురువుల నుండి కూడా పరంపరగా వస్తూ ఉంటారు. ఎలాగంటే సూర్యుడు ఎలాగైతే ఒక్కడే అయ్యుండి కూడా సర్వలోకాన్ని పవిత్రంగా చేస్తూ ఉన్నాడు. ఏ విధంగా చీకటిని అంతరింపజేస్తాడు, మంచుని నశింపజేస్తాడు, వెలుగును ప్రసాదిస్తాడు, సస్యాలకి కమలాలకు పద్మాలకు అన్నింటికీ అవసరమైన సూర్యరశ్మిని ప్రసాదిస్తాడు. ఈ విధంగా సర్వజనులకి వ్యాధులు కలగకుండా తన యొక్క రశ్మి చేత మరి సర్వ శరీరాలను ఎలా సంరక్షిస్తూ పవిత్రం చేస్తూ ఉన్నాడో అలాగే గురుదేవుడు కూడా ఆ ప్రదేశాన్ని కాకుండా ఆ తను ఉన్నటువంటి ప్రదేశమునందే కాకుండా మళ్ళీ ఆయన మరి తన యొక్క తను సర్వలోకాన్ని కూడా అంటే తను వేరే చోవడకు పోవడము, వేరే వాళ్ళు తన దగ్గరికి రావడము, ఈ యొక్క ఏ జ్ఞాన విద్య అయితే ఉన్నదో ఆ జ్ఞాన విద్యను గురించి ఆయన వెళ్ళి కానీ ఆయన దగ్గరకు వచ్చినప్పుడు వారికి కానీ ఎట్లా అయినా సరే మరి వారికి బోధించి ఇతర ప్రదేశాలను పవిత్రం చేస్తూ ఉన్నాడు. తను ఉన్నటువంటి ప్రదేశాన్ని కూడా పవిత్రీకరిస్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి పాపము అంతా పూర్తి నశించిపోయి సర్వము కూడా పవిత్రంగా పావనంగా మారిపోతుంది. ఈ విధంగా గురుదేవుడు ఆ ప్రదేశాన్ని మాత్రమే కాదు, ఆ దేశానికి మాత్రమే కాదు, సమస్త లోకానికి కూడా తత్వజ్ఞానోపదేశము చేత జ్ఞానవంతమే చేస్తూ ఉన్నాడు. ఏ విధంగా తన దగ్గర నేర్చుకున్న వారు కొంతమంది దూరదేశాలకు వెళతారు. అనేక ప్రదేశాల నుండి వచ్చిన వారు విద్య ముగిసిన తర్వాత వారి వారి ప్రదేశాలకు వెళ్ళి అక్కడ విద్యను విస్తరింపజేస్తారు. మరి అంతేకాదు, అప్పుడప్పుడు వారి గురుస్వామిని వారి ఉన్న ప్రదేశాలకు తీసుకుని వెళుతూ ఉంటారు. ఈయన స్వచ్ఛందంగా స్వేచ్ఛగా కూడా అనేక ప్రదేశాలు తిరిగి తిరిగి సందర్శిస్తూ కూడా ఎవరైతే ఆశ్రయించి వచ్చారో వారిని తరింపజేస్తూ ఉంటారు. దేని ద్వారా? తత్వజ్ఞానోపదేశం ద్వారా. తత్వము అంటే శాశ్వతమైనటువంటి ఏ పరిపూర్ణమైన తత్వమైతే ఉన్నదో అది తెలుసుకున్నాక మరొకటి ఇంకొకటి లేదు, ఇంకొకటి అవసరపడదు అనేది ఏది పతాక స్థాయిలో ఏదైతే ఉంటుందో ఆ తత్వాన్నే బోధింపజేసి ఆ బోధ ద్వారా వాళ్ళను జ్ఞానవంతులను చేసి ఆ జ్ఞానవంతుడు తను జ్ఞానవంతుడైతేనే అంత జ్ఞానాన్ని అవతల వాళ్ళకు అందించగలుగుతున్నాడు అని చెబుతూ, అందుకే మనం ఇందాక ఒకసారి చెప్పుకున్నాం ఏమని, స్వయం తీర్త్వా పరాంస్తారయేత్ అని తను తరించి ఇతరులను తరింపజేస్తున్నాడు. ఇంకా ఆయన దగ్గర తరించినటువంటి వారు వారు మరి కొంతమందిని అదే విద్య ద్వారా పరంపరగా వస్తుంది అని చెప్పుకున్నాంగా, మరి వారిని ఆశ్రయించిన వారిని వారు తరింపజేస్తారు, వారు తరించి ఉంటే గనక అని చెబుతూ, అంతేకాదు ఇందువలన శ్రీ గురు గురుమూర్తి యొక్క స్వరూపము ఇట్టిది. అంటే ఎట్టిది అంటే సంసార సాగరము అనేది సంసార సాగరోత్తారకమని. ఎటువంటి సంసారము అంటే సర్వ సంసారాలు, వానికి మళ్ళీ కూడా శరీరాలు వస్తూ పోతూ ఉన్నంతసేపు వాడికి రకరకాలైన సర్వ సంస్క సం సంసారాలు ఉన్నట్లే. ఆ సర్వ సంసారాలు కూడా ఎప్పటి నుండో వస్తుంది, మనకి లెక్క తెలియదు. ఇంకా ఎన్నో ఉన్నవి, అది తెలియదు. పోనీ జరిగిపోయిన వాటిని ఎటు తీసివేయలేం, జరగబోయే వాటినైతే నివారించగలం. ఏ విధంగా ఇటువంటి గురుమూర్తిని ఈ ప్రణవతారక మంత్ర స్వరూపుడై తను తరించి ఇతరులను తరింపజేయాలి అనేటువంటి మహనీయుడు ఎవడైతే ఉన్నాడో వారిని ఆశ్రయించినటువంటి వారికి సర్వ సంసారాలు కూడా మరి సాగరోత్తారకమని, సంసార సాగరాలు ఏవైతే ఉన్నవో అటువంటి వాటి నుండి దాటించి వేయగలుగుతాడు. ఆ దాటించడానికి ఆయన జ్ఞానము అనే నావన సిద్ధం చేసుకుని ఉన్నాడు. జ్ఞానవంతుడై ఉన్నాడు కాబట్టి ఆయన దగ్గర జ్ఞానం అనే నౌక ఉన్నది. దానిని ఎక్కినప్పుడు ప్రతి ఒక్కరూ జ్ఞానము అనే దాని ద్వారా జ్ఞాన నౌకను అధిరోహించి జ్ఞానానందాన్ని పొంది మరి ఆవలి తీరమైనటువంటి బ్రహ్మ తీరానికి చేరిపోతారు అని చెబుతూ, అయితే ఇదంతా కూడా ఏంటి, జ్ఞానానందమని ఎరగాలి. త్రికాలాల యందు కూడా త్రికాలములు అన్నప్పుడు గతంలో జరిగిపోయిన కాలము, ఇప్పుడు జరుగుతూ ఉన్న కాలము, రాబోయేటువంటి కాలము, భూత వర్తమాన భవిష్యత్తు కాలాలలో వీటన్నింటి యందు కూడా శ్రీ గురుదేవునికి నేను నన్ను ఈ విధంగా ప్రతి ఒక్కరిని ఆశ్రయించిన వారిని, పరమ భక్తి కలిగిన వారిని, ఈ యొక్క జగత్ సంబంధమైన విరక్తి కలిగిన వారిని, వీటివంటి వారినందరినీ కూడా సంసార సాగరోత్తారకాన్ని చేయగలిగినటువంటి, తరింప చేయగలిగినటువంటి స్థితి కలిగి ఉన్న శ్రీ గురుదేవునికి నేను ఎల్లవేళలా కూడా నమస్కారం చేస్తాను. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఇలాగే నమస్కారం చేయాలి. ఇలా చేయడం వల్ల త్రికాలాల యందు అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాల యందు కూడా తమః ప్రదేశము అంటే చీకటి, చీకటి అంటే అజ్ఞానము, అహంకారము. ఇక్కడ నేను నాది అనే భావానికి తావు లేకుండా సర్వవ్యాపకమైన పరమాత్మ తప్ప మరొకటి లేదు అన్నప్పుడు వానికి ఇక అహం మమ అనే భావాలు ఉత్పన్నం కావు. అది కానప్పుడు ఎటువంటి అహంగా అహంకార ప్రేరితానికి లోనుకాడు. ఆ అహంకారం అనేది అసలు ప్రేరితమే కాదు. ఆ అహంకారము లేని వాడికి అంధకారము లేదు. సర్వము కూడా జ్ఞానమయము అంటే వెలుగుతో ప్రకాశముతో కూడుకొని ఉన్నటువంటిది కాబట్టి అది అక్కడ తమః ప్రదేశము అంటే చీకటి స్థానము అనేది లేకుండానే ఉంటాడు. అప్పుడు ఏమవుతున్నాడు వాడు అంటే చీకటి ప్రదేశం లేకపోవడం చేత ప్రజ్ఞానందాన్నే పొందుతూ ఉన్నాడు. అటువంటి గురుమూర్తి దగ్గర ఎవరైతే త్రికాలాలలోనూ షట్కాలాలలోనూ మరి త్రి త్రికాలముల యందు ఈ యొక్క ఉభయ సంధ్యలందు త్రిసంధ్యలందు షట్కాల పూజల యందు తన యొక్క మరి భక్తితో నమ్రతతో శ్రద్ధతో ఇటువంటి గురువును ఆశ్రయించిన ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క చీకటి అనే అహంకారాన్ని వదిలివేయబడి ప్రజ్ఞానంద స్వరూపముతోటి ప్రజ్ఞానంద ఘనుడే అవుతూ ఉన్నాడు. అటువంటి శ్రీ సద్గురుమూర్తికి నమస్కరిస్తూ ఉన్నాను అని చెబుతూ శ్రీ గురుమూర్తి ఎటువంటి వాడు అంటే సర్వజనులను కూడా ఉద్ధరించేవాడు. ఇక్కడ సర్వజనోద్ధారకుడు అన్నప్పుడు తన కులపు వాళ్ళని ఇతర కులపు వాళ్ళని ఎవరైనా సరే శరణు పొందిన వారిని సమస్త ప్రాణికోటులను కూడా ఇతర మనుషుల కంటే వేరైనటువంటి ఉపాధులతో ఉన్నా కూడా జ్ఞానం ఒక్కటే పరమావధిగా భావించిన ప్రతి ఒక్కరూ కూడా తను పవిత్రమై ఇతరులను పవిత్రము చే తను పవిత్రమై తను తరించాలి అనుకున్న ప్రతి ఒక్కరిని కూడా ఆ సంసార మహాసాగరం అనేదాన్ని తరింపజేయటానికి శ్రీ గురుదేవుడు మాత్రమే సర్వులను ఉద్ధరించగలిగిన వాడు అని తెలియజేస్తూ ఈ విషయాన్ని మళ్ళీ కూడా దృఢంగా నొక్కి నొక్కి తెలియజేస్తూ శ్రీ గురుదేవునికి నమస్కారాన్ని చేస్తూ ఉన్నాను అని చెబుతూ శ్రీనాథ చరణ ద్వంద్వం యస్యాం దిశి విరాజితే తస్యాం దిశి నమస్కుర్యాత్ భక్త్యా ప్రతిదినం ప్రియే. అయితే మనకి ఈ శ్లోకంలో ఏమని చెప్తూ ఉన్నారు అంటే ఆదిత్యోపాసకులు సూర్యుని ఉపాసించే వాళ్ళు ఏం చేస్తారు? సూర్యుడు ఎక్కడ ఉదయిస్తున్నాడో ఆ తూర్పు దిక్కు తిరిగి నమస్కరిస్తూ ఉంటారు. అట్లాగే సాయంకాలం ఎక్కడైతే అస్తమ అస్తమయం జరుగుతుందో అటువంటి సాయంకాలంలో పశ్చిమ దిక్కుకు తిరిగి నమస్కరిస్తూ ఉంటారు. అదే మధ్యాహ్నం సమయంలో అయితే ఆకాశ మధ్యాల సూర్యుడిని చూస్తారు కాబట్టి నడినెత్తిన ఆకాశంలోనే నమస్కరిస్తూ ఉంటారు. అట్లాగే శ్రీ గురుదేవునికి కూడా ఇలా నమస్కారాలు ఎల్ల కాలంలో త్రిసంధ్యల యందు కూడా చేయాలి అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.